తమ పేరుపై ఉన్న పొలానికి కొందరు వ్యక్తులు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఆక్రమించడమే కాకుండా ఇదేమని అడిగితే దాడులకు పాల్పడుతున్నారని నందిగామ నియోజకవర్గం చందర్లపాడు మండలం ఏటూరుకు చెందిన పలువురు వాపోయారు. ఈ నేపథ్యంలో వారు mangalagiriలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కరణం శ్రీనివాస్ అనే వ్యక్తి, కొప్రావూరు సూర్యలక్ష్మి అనే మహిళ మాట్లాడుతూ కొందరు తమ పొలాలకు నకిలీ పత్రాలు సృష్టించి ఆక్రమించారని, ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇప్పటికే అధికారులకు ఫిర్యాదు చేశామని, అయినా పట్టించుకోవటం లేదని తమకు న్యాయం చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, రాష్ట్ర మంత్రి నారా లోకేష్లు చొరవ చూపి తమ భూమిని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో కరణం భారతి, నవనీతం ఉదయలక్ష్మి, కృష్ణవంశీ, లక్ష్మి తదితరులు పాల్గొనగా వారి వెంట జనసేన పార్టీ నాయకులు వర్రి మహేష్ ఉన్నారు.
నా పేరు కొప్పురావూరు సూర్యలక్ష్మి అండి. నేను చందలపాడు ఏటూరు గ్రామంలో నేను ఎకరం 2 సెంటు నాయన సుధాకర్ దగ్గర కొనుగోలు చేశానండి. నా పొలంలో నేనుండగా నా మీద అందరు కలిసి దాడి చేస్తున్నారు. దాడి చేసిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయండి. ఉన్నా కానీ చందలపాడు పోలీస్ స్టేషన్లో నేను కేసు పెట్టమన్నా పోలీస్ వాళ్ళు ఏ చర్య తీసుకోవట్లేదండి. నేను అందరి దగ్గరికి వెళ్ళున్నాను, వెళ్ళి అందరికీ వివరించుకున్నానండి. వివరించుకున్నా నాకు వాళ్ళు ఏ న్యాయం నాకు చేయలేదండి. నేను ఎవరైనా గవర్నమెంట్ని కానీ ఎవరినైనా అడిగేది నాకు న్యాయం చేసి నా భూమిలో నేను పనిచేసుకునేటట్టు, నా భూమి నాకు హక్కుగా ఉండేటట్టు నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. నాకు పాస్బుక్ అన్నీ నా దగ్గర రికార్డు మొత్తం నా దగ్గర ఉన్నాయండి. నేను సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు నేనే నా కాగితాలన్నీ చూసి నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. ఇగో నా దగ్గర పాస్బుక్ కూడా గవర్నమెంట్ రికార్డులో కూడా నేనే ఉన్నానండి. తర్వాత నేను కంచికచర్లలో పాస్బుక్ పెట్టి కూడా నేను డబ్బులు ఇచ్చున్నారండి బ్యాంకీ వాళ్ళు నాకు. అంత రికార్డు నా దగ్గర ఉన్న పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయమని నేను అడుగుతున్నానండి. పోలీసు వాళ్ళు నరసింహరావు అండి, కరణం సీతామహాలక్ష్మి, కరణం గంగయ్య, ఉప్పుటూరు వెంకట్రావు, నల్జాల నాగేశ్వరరావు, మన్ని వెంకట్రావు వీళ్ళందరూ కలిసి పొలంలో ఉండంగా దాడి చేసి పొలం అంతా నా పొలం ఆక్రమించి నాది అని చెప్పి పాగా వేశారండి. అక్కడ ఉన్న నరసింహరావు గారు మొత్తం అందరిని ఆకట్టేస్తున్నారండి. అక్కడ నాకు లోకల్గా నాకు లక్షణం లేదు, నాకు న్యాయం లేదు సార్. నేను అందరిని కోరుకునేది నాకు న్యాయం చేయమని నేను కోరుకుంటున్నానండి.
వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు?
పార్టీ వాళ్ళు సౌమ్య గారు పక్కనే ఉంటారు సార్. సౌమ్య గారిని కూడా కలిశాను సార్ నేను. ఆమెకు కూడా నేను నా బాధ వినిపించుకున్నాను, కానీ ఆమె విన్నారు కానీ నాకేం న్యాయం జరగలేదండి. నాకు న్యాయం కావాలనే నేను కోరుకుంటున్నానండి.
స్వామి ఎవరు? స్వామి
మన నందిగామ ఎమ్మెల్యే గారండి. మేము అధికారుల దగ్గరికి వెళ్ళి అర్జీ ఇస్తున్నాం సార్.
చెప్పండి.
అర్జీ తీసుకున్న తర్వాత వాళ్ళు పై వాళ్ళకి పంపించామంటున్నారు. దానిలో మళ్ళీ వాళ్ళు ఏం చెప్పి పెడుతున్నారంటే మాకు మెసేజ్, మీ ప్రాబ్లం సాల్వ్ అయిందని మాకు మెసేజ్ పెడుతున్నారు. కానీ మా ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు, మమ్మల్ని పిలవట్లేదు, మా సంతకం లేదు, ఏమీ లేదు. వాళ్ళే అర్జీ క్లోజ్ చేసుకుంటున్నారు, ప్రాబ్లం సాల్వ్ అయింది అంటున్నారు. వాళ్ళు పైనుంచి మాకేం ఫోన్ చేస్తున్నారు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిందంటమ్మా అంటున్నారు. లేదమ్మా నాకు ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు, మాకు అలా మెసేజ్ పెట్టారంటే మాకు అర్జీ క్లోజ్ చేశారని చెప్పి అదొకటి మాట్లాడుతున్నారండి.
మా ప్రాబ్లం మట్టుకు సాల్వ్ అవ్వలేదండి. నాకు భర్త లేడు, నాకు ఒక బిడ్డ. నా పొలం ఎలాగొట్టా తీసుకోవాలని చెప్పి ఉన్నం నరసింహరావు అనే అతను చూస్తున్నాడు. నాకు మట్టికి న్యాయం చేసి పెట్టాలండి ఈ ప్రభుత్వం. నేను ఈ ప్రభుత్వంలోనే ఉన్నానండి, కానీ ఈ ప్రభుత్వం మరి ఎందుకు మా అలాంటి పేదోళ్ళని పట్టించుకోమని మేము అడుగుతున్నామండి.
ఎన్టీఆర్ జిల్లా అండి, చందర్లపాడు మండలం ఏటూరు గ్రామం అండి. కర్ణం చిన్నయ్య గారు అనే అతనికి మామూలు మా నాన్నగారు అండి, మా అమ్మగారు కరణం భారతి గారు అండి. మా నాన్నగారు చనిపోయి ఉన్నారు. మా నాన్నగారి ద్వారా సంక్రమించినటువంటి భూమి ఎకరం 95 సెంట్లు, ఎకరం 80.5 సెంట్లు ఒకటి, 231 సర్వే నెంబరు, 230/2 సర్వే నెంబర్లో ఎకరం 11 సెంట్లు ఉన్నం నరసింహారావు అనే అతను ఆక్రమించున్నాడండి. అతన్ని ఒక న్యూషనల్ ఖాతా లక్ష్య ఖాతాలో పెట్టి వాళ్ళ పెద్దనాన్నైనటువంటి చనిపోయిన అతను ఉన్న నాగేశ్వర గారి పేరు మీద ఎక్కించి మా పొలం మాకు చేయమనంటే అది నాకు తెలియదు, మా పెద్దనాన్నని అడగండి అని చెప్తున్నారు వాళ్ళు. ఈ విషయం మీద మేము సౌమ్య గారి దగ్గరికి వెళ్ళాము. సౌమ్య గారు కూడా మామూలుగా చేయండి అని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మామూలుగా వదిలేశారు. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళామండి, ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకున్నాం. అంతా మామూలుగా అయిపోయింది, మామూలుగా మీకు పరిష్కరించబడింది అని చెప్పి మాకు సెల్లో మామూలు మెసేజ్లు రావడం కానీ మా సమస్య పరిష్కరించబడలేదండి ఈ రోజు కూడా. నోటీసులు ఉన్నాయండి మా దగ్గర, మేము శిస్తు రసీదులు ఉన్నాయండి మా దగ్గర, భూమి కట్టిన శిస్తు రసీదులు. మామూలుగా మాకు తతిమ ఉన్న పొలంలో మామూలుగా ఒక 66 సెంట్లు ఒక చోట చూపించిందండి, 33 సెంట్లు ఒక చోట చూపించింది. దానికి సంబంధించినటువంటి ఈ పాస్బుక్లు ఉన్నాయండి మా దగ్గర, 1B అడంగులు వస్తున్నాయి. ఎకరం 80.5 సెంట్లేమో 66 సెంట్లు చూపిస్తున్నారండి, ఎకరం 11 సెంట్లనేమో 33 సెంట్లు చూపిస్తున్నారండి మాకు. ఈ ఖాతా ఆ నేషనల్ ఖాతాలో ఉన్న నాగేశ్వర గారి పేరు మీద తప్పించి మా భూమి మాకు ఎక్కించగలిగితే మాకు ఇదండి. మేము లోకేష్ బాబు గారికి కానీ, మామూలుగా పవన్ కళ్యాణ్ గారికి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ మేము కోరుకునేది ఒకటే, మాకు చావే శరణ్యం. ఈలో మేము చేయగలిగింది మీ ఆఫీస్ చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి, గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి, మండలానికి తిరిగి కనీసం మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కనీసం 9 సంవత్సరాల నుంచి తిరుగుతున్నానండి. మొట్టమొదటి 2 ఎకరాల 26 సెంట్లు తీసుకొచ్చారండి, 4 ఎకరాల 26 సెంట్ల భూమిని. ఇప్పుడేమో తీసుకొచ్చి 4 ఎకరాల 26 సెంట్లు వచ్చేటప్పటికి అది ఏట్లో కొట్టుకుపోయింది, అది ఇది అని చెప్తున్నారు. అదండి మేము మీకు ఒక్కటే అండి, మీరు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అది మేము అడిగేది ఒకటేనండి.